హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. కేరళలో ఉన్న ఒక ఆలయం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం క్యూలో నిలబడే స్థలం. ఇక్కడి దేవుడు కేవలం విగ్రహం కాదు, స్వయంగా మహావిష్ణువు అని నమ్మకం. అదే ప్రసిద్ధ గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయం. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణ విగ్రహం ద్వారకా నగరంలో పూజింపబడినది. ద్వారకా సముద్రంలో మునిగిపోతున్నప్పుడు గురు మరియు వాయుదేవుడు ఆ విగ్రహాన్ని తీసుకొని కేరళకు వచ్చారు. అదే స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి గురువాయూర్ అని పేరు పెట్టారు. గురు ప్లస్ వాయు ప్లస్ ఊరు, అలా వచ్చింది గురువాయూర్ అనే పేరు. ఈ ఆలయంలోని శ్రీకృష్ణుణ్ణి గురువాయూరప్పన్ అని పిలుస్తారు. విగ్రహం మకరమణి అనే ప్రత్యేక శిలతో తయారైందని చెబుతారు. ఈ విగ్రహం శంఖ, చక్రం, గద, పద్మం ధరించిన బాలకృష్ణుడి రూపంలో చూడవచ్చు. ఇంకా ఒక విశేషం ఏమిటంటే ఇక్కడి విగ్రహం నుండి ఒక ప్రత్యేక శక్తి ప్రసరిస్తుంది అని భక్తులు చెబుతారు. దీనిని దివ్య సాన్నిధ్యం అంటారు. ఇక్కడ చాలా అద్భుత కథలు ప్రసిద్ధం. ఒకప్పుడు ఒక చిన్న పిల్లవాడు రోగంతో బాధపడుతూ దేవుణ్ణి ప్రార్థించారు. అప్పన్ స్వయంగా అతని కళ్ళల్లో దర్శనమిచ్చి ఆరోగ్యం ఇచ్చారని చెబుతారు. మరో కథలో ఒక భక్తుడు అప్పన్ విగ్రహానికి రోజు పూలు సమర్పించేవారు. ఒకరోజు అతడు రాలేకపోయారు. కానీ మరుసటి రోజు పూలు స్వయంగా అక్కడ కనిపించాయి. ఇది నేటికి భక్తులు ఆశ్చర్యకరంగా చెప్పుకునే సంఘటన. ఇక్కడ భక్తులు చెప్పే మాట ఏమిటంటే, గురువాయూరప్పన్ వద్ద ప్రార్థన చేయడం అంటే స్వయంగా విష్ణువును దర్శించడమే. ప్రతిరోజు తులాభారం పద్ధతిలో భక్తులు తమ బరువుతో సమానంగా ధాన్యం లేదా పళ్ళను సమర్పిస్తారు. అది భక్తి, త్యాగం, విశ్వాసానికి గుర్తు. ఇక్కడ ప్రతిరోజు జరిగే నిరంతర పూజలు దేవుని సాన్నిధ్యాన్ని గుర్తు చేస్తాయి. ప్రత్యేకంగా తులాభారం, దీపారాధన, ఉషా పూజ, దీపావళి ఉత్సవం మరియు చెంపా పూజ ప్రసిద్ధమైనవి. ఇక్కడ గర్భగుడి తలుపు వెనుక ఎప్పుడూ కొంత తడి వాతావరణం ఉంటుంది. కానీ ఆ ప్రాంతంలో వర్షం లేకపోయినా తడి కొనసాగుతుంది. దానిని విష్ణు శ్వాస అని అంటారు. అంటే శ్రీకృష్ణుడు ఇక్కడ ప్రాణస్వరూపంగా ఉంటారని నమ్మకం. మరొక రహస్యం ఏమిటంటే, ఇక్కడి గోపురం మీదున్న శంఖం రాత్రివేళ చంద్రకాంతి తాకితే కాంతివంతంగా మెరిసిపోతుంది. అది దేవుని దివ్య శక్తికి చిహ్నం అని భక్తులు చెబుతారు. గురువాయూర్ అప్పన్ మనకు నేర్పే సందేశం ఏమిటంటే, నిజమైన భక్తి ఉంటే దేవుడు ఎప్పుడు మన పక్కనే ఉంటారు. కన్నీటి మధ్యన కూడా ఆశ కలిగించేది ఆ దైవానుభూతి. జై శ్రీకృష్ణ.
Thank you friends, bye bye.